అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Farmer Stuff channel. ఈ రోజు అయితే చింతామణి దూళ్ళ సంతకైతే వచ్చాము. దూళ్ళు ఎద్దుల సంత ఈ వీడియోలో అయితే చూడబోతున్నాము. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక ఇన్ఫర్మేషన్ అయితే అడుగుదాము. ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. వెళ్ళిపోదాం, అడుగుదాం రేట్లు అయితే. ఇక్కడ జెర్సీ దూడ అయితే ఉంటుంది, చిన్న దూడ, బుజ్జి దూడ. ఏం రేట్ చెప్తారు నా ఇది? పదహారున్నర పదహారున్నర వేలు చెప్తున్నారు జెర్సీ దూడ ఇది. రేట్ అయితే అంతే ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. అది ఫైనల్ రేట్ ఏం కాదు. బుజ్జి బుజ్జి దూడలు, పెద్ద దూడలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. అంతా దూడలు. నా ఏం రేట్ చెప్తారు నా ఇది?
ముప్పై నాలుగు చెప్తాను.
నా ముప్పై ముప్పై నాలుగు ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు ఈ దూడ.
ముప్పై నాలుగు
హెచ్ఎఫ్ ఓలిస్టన్ లెక్క వస్తుంది. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ దూడ. రేట్ అయితే అంతే ఉండదు, కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఫైనల్ ఎంత అయితే ఇస్తారు నా ఇది?
రెండు వేలు తక్కువ.
రెండు వేలు తక్కువ అయితే, రెండు వేలు తగ్గితే ఇస్తాము అని చెప్తున్నారు. ఇది చిన్నది ముప్పై వేలు ముప్పై వేలు ఇది హెచ్ఎఫ్. రేట్లు అయితే ఇక్కడ చెప్పినంతే ఉండదు, కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇది ఏం రేట్ చెప్తా ఉన్నారు? నలభై రెండు వేలు. నలభై రెండు వేలు. ఇది పోలీస్ స్టాండ్ కూడా నలభై రెండు వేలు చెప్తున్నారు. చూడొచ్చు, దూడైతే బాగుంది, మంచి బ్రీడింగ్ లో అయితే ఉంది దూడ. దూడలు కొనుగోలు చేసినప్పుడు కొంచెం భద్రంగా చూసి అయితే తీసుకోండి, మొత్తం చెక్ చేసుకోండి, తర్వాత అయితే తీసుకోండి. అయితే రెండు దూడలు ఉన్నాయి ఇక్కడ, వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ దూళ్ళు క్లియర్ గా తీసేకైతే అవ్వదు, ఎందుకంటే ఇక్కడ ఒకదేని సందులో ఒకటైతే ఉన్నాయి, ఒకదేని పక్కన ఒకటి. ఇక్కడ ఒక బుజ్జి దూడ అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తారు నా ఇది? ముప్పై ఆరు ముప్పై ఆరు వేలు చెప్తున్నారు ఈ బుజ్జి దూడ. ఇది ఓలిస్టన్. ఇది ఓలిస్టన్ లెక్క వస్తుందా? హెచ్ఎఫ్ ఓలిస్టన్ ఓలిస్టన్ దూడ. అది ఫైనల్ రేట్ ఏం కాదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారు నా? ముప్పై నాలుగు వేలు, రెండు వేలు అట్లా ఇట్లా ముప్పై నాలుగు వేలు అయితే ఇచ్చేస్తాము అని చెప్తున్నారు. చింతామణి సంత ప్రతి ఆదివారం ఉంటుంది ఇక్కడ చింతామణి సంత. అయితే పెద్ద దూడలు అయితే ఉన్నాయి, తోలుకుపోతున్నారు చూడండి. ఫుల్ జాతర అయితే ఉంటాయి దూడలు.
ఇక్కడ హోలిస్టన్ దూడ ఒకటి ఉంది, పనుకో ఉంది, దుంపగా రెస్ట్ అయితే తీసుకుంటాను. ఇది చాలాసేపు నిలుచుకొని నిలుచుకొని అయితే సుస్థ అయిపోయినట్లుంది. అన్న ఏం రేట్ చెప్తారు ఇది?
ముప్పై రెండు వేలు.
ముప్పై రెండు వేలు. పొల్లు ఏం లేదా?
రెండు పళ్ళు.
రెండు పొల్లు. ముప్పై రెండు వేలు చెప్తున్నారు హోలిస్టన్ దూడ. ఇంకా ఒక దూడ ఉంది ఇక్కడ. ఇది ఇది హోలిస్టన్ లెక్కే వస్తుందన్న. అన్న ఇదేం చెప్తారన్నా?
ఇది పద్దెనిమిది చెప్తాను.
పద్దెనిమిది. ఇది పద్దెనిమిది వేలు చెప్తున్నారు. ఇది హోలిస్టన్ లెక్కే వస్తుంది, ఇంకా పొల్ల లేదు. దూడలు అయితే మంచి మంచి భారీ దూడలు అయితే వస్తాయి. మీరు ఎవరైనా కొనుగోలు చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చి తీసు చూసేది తీసుకోవచ్చు. దూడలు అయితే మంచి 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 బ్రీడెడ్ దూడలు అయితే వస్తాయి. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇంకా రెండు దూడలు కొంచెం దూరం ఇంకా తీస్తే బాగా అయితే వస్తాయి. కానీ ఏం రేట్ చెప్తారు ఇది?
ముప్పై ఐదు చెప్తాను.
ముప్పై ఐదు వేలు.
అడుగు.
ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. హెచ్ఎఫ్ అది. ఇక్కడ ఒకటి ఉంది బుజ్జి దూడ. ఇదేం రేట్ చెప్తారనా? ఇప్పత్తు ఇరవై వేలు చెప్తున్నారు. హెచ్ఎఫ్ దూడ ఇది. ఓ ఇక్కడ బుజ్జి బుజ్జి దూడలు అయితే ఉన్నాయి రెండు. అన్న ఏం రేట్ చెప్తారన్నా ఇవి?
ఇరవై ఆరు.
జతనా? జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. బుజ్జి బుజ్జి దూడలు, చిన్న దూడలు చూడండి. ఇవి ఇవి మంచి మంచి బ్రీడింగ్ దూడలు అయితే దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ ఇది హోలిస్టన్ వస్తుందన్నా?
ఇది సింధి, హెచ్ఎఫ్ సింధి,
హెచ్ఎఫ్ సింధి. అది అది హెచ్ఎఫ్ సింధీనంట. ఇది హోలిస్టన్.
జాత్ మిక్స్ పాయింట్.
నాదేం రేట్ చెప్తారు సింధి?
ఇది ముప్పై ఐదు వేలు.
ముప్పై ఒకటి ముప్పై ఒకటి చెప్తున్నారు. హెచ్ఎఫ్ సింధి ఇది ఇరవై ఐదు చెప్తున్నారు. హోలిస్టన్ ఇది. దూడలు అయితే మంచి మంచి బ్రీడింగ్ దూడలు అయితే వస్తాయి ఇక్కడికి. మంచి చూడండి, ఇక్కడ ఒక దూడ అయితే ఉంది, పెద్ద దూడ. వ్యాపారాలు అయితే చేస్తున్నారు, వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఒక బుజ్జి హోలిస్టన్ అయితే ఉంది. అని ఏం రేట్ చెప్తారనా?
అన్న ఇది ఇరవై నాలుగు వేలు.
నేను ఇరవై నాలుగు వేలు చెప్తున్నారా? హోలిస్టన్ దూడ ఇది మంచి జాతిలో అయితే ఉంది, చూస్తానే తెలుస్తా ఉంది.
ఇవన్నీ దూళ్ళ సంత. కొంచెం చూపించేకి కొంచెం ఇదిగా ఉంది. ఇక్కడ ఒక దూడ అయితే ఉంది, పెద్ద దూడ. అన్న ఇదేం రేట్ చెప్తారనా? ఇదేం రేట్ చెప్తారు? ఇది నలభై ఐదు, నలభై ఐదు వేలు చెప్తున్నారు. పెద్ద దూడ అది, హెచ్ఎఫ్ అది. ఇవి బుజ్జి బుజ్జి దూడలు, క్రిస్టియన్ దూడలు ఇవి. దూళ్ళ దూళ్ళి దూళ్ళు దూళ్ళే దూళ్ళు అన్నట్లయితే ఉంది. ఓకే, ఇది ఏం రేట్ చెప్తారనా? ఇది ఏం రేట్ చెప్తారు? ముప్పై ఆరు వేలు, ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. బాగుంది బ్రీడింగ్ లో అయితే, బాగా మేపినారు. ఇది పోలీస్ స్టాండ్ కూడా ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. కొంచెం పెద్ద దూళ్ళు, ఇవి కొంచెం పెద్ద దూళ్ళు,
ఏ మొక్కన బెల్కొడ
హెచ్ఎఫ్ దూళ్ళు. ఇవి నువ్వేనమ్మా ఏం తీసుకుంటే అమ్మేకేనా?
ఇది అమ్మేది
నా ఏం రేట్ చెప్తున్నారనా?
అది తొంభై వేలు చెప్తారు
తొంభై వేలు రెండు జతనా?
తొంభై ఇంకా
ఇంకా ఇంకా పొల్లే లేదా? తొంభై వేలు చెప్తున్నారు, ఇంకా పొల్లే లేదు అని చెప్తున్నారు దూళ్ళు.
జత ఎంత చెప్తా ఉన్నారు? జత తొంభై వేల.
తొంభై వేలు.
అంతే ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. దూళ్ళు అయితే బాగున్నాయి హెవీగా, ఇంకా పొల్లే ఏం లేదని చెప్తున్నారు ఆయన వాళ్ళవి. సరేనా? రేట్ అయితే వాళ్ళు వీళ్ళు చెప్పే రేటే ఫైనల్ రేట్ అయితే కాదు, వాళ్ళు బేరం చెప్తారు, తర్వాత మనం బేరం ఆడి తీసుకోవాలా. ఇక్కడ ఒక దూడ ఉంది చూడొచ్చు. ఇంకా ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ అయితే ఇక్కడ రెండు ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారనా? ఇరవై వేలు జతనా?
ఇరవై ఏడు.
జత ఇరవై ఏడు. నేను తొరుపులా కుర్లా? తొరుపులు అయితే తొరుపు దూడలు ఇరవై ఏడు వేలు చెప్తున్నారు ఒక జత. ఇంకా ఈ వారం అయితే భారీగా చేరిన ఎద్దులు ఎద్దుల ఎద్దుల జాతరలా ఉంది. ఇక్కడ ఒక దూడ ఉంది, వెళ్దాం అతకి పెద్ద ఎద్దుల తకి. ఇప్పుడైతే చిన్న దూడలు అయితే చూస్తున్నాము. అయితే నా ఇదేం రేట్ చెప్తారనా? ఏం రేట్ చెప్తున్నారు?
పదహైదు వేలు.
పదహైదు వేలు. తొరుపు దూడా? కుర్రా కుర్రా కుర్రపాయి పదహైదు వేలు చెప్తున్నారు కుర్రా.
ఇలాంటివా?
నా ఏం రేట్ చెప్తారు నా ఇది?
ఇరవై ఐదు చెప్పు.
ఇరవై ఐదు. తూర్పా?
తరపు
తూర్పు ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఓ ఓ హో కొంచెం బెదిరైతే ఉంది, ఇది బెదురుతుంది. ఎద్దుల సంతలో హుషారుగా అయితే ఉండాలా. తెన్నతాయి కుమ్మతాయి. ఇదైతే కుర్ర. నా ఇదేం రేట్ చెప్తా కుర్ర?
ముప్పై ఒకటి చెప్తాం.
ముప్పై ఒకటి ముప్పై ఒకటి చెప్తున్నారు ఆయన వాళ్ళది కుర్ర. ఇది ఫుల్. ఇక్కడ ఒక సింగల్ ఎద్దు ఉంది. ఏం
పది నిమిషాలు వస్తా ఉన్నాను.
ఏం చెప్తారా?
అరవై చెప్పు.
అరవై అరవై ఐదు.
ఐదు
ఖాళీ ఒకే ఎద్దు అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఖాళీ సింగల్ ఎద్దు అయితే భారీ ఎద్దులు, ఎద్దులైతే చేరిన ఎద్దులు, దూళ్ళు, ఆవులు. నా ఏం రేట్ చెప్తారనా?
నలభై ఐదు
రెండా? ఒకటి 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 మాత్రం నలభై ఐదు వేలు చెప్తున్నారు ఎద్దు. ఇక్కడ ఒక కుర్ర అయితే ఉంది. అన్న ఏం రేట్ చెప్తారనా?
ఇరవై ఐదు చెప్తాను.
ఇరవై ఎనిమిది. కుర్ర కుర్ర ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. కుర్ర నల్ల కుర్ర ఇది ఆయన వాళ్ళది. సరే,
ನೂರು ರೂಪಾಯಿ ಕೊಡಿ, ನನಗೇನು ದಲ್ಲಾಳಿ ಕೊಡ್ಬೇಕು ಕೊಡು.
ఎద్దులే ఎద్దులు, ఎద్దులు జాతరలా ఉంది ఇక్కడ. ఫుల్ ఎద్దులే ఎద్దులు. ఇక్కడ ఒక జత ఎద్దులైతే ఉన్నాయి. అప్పుడు ఏం రేట్ చెప్తారు?
ఒక లక్ష ఇరవై వేలు.
ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. పొల్లు
ఒక
రెండు పళ్ళ. ఏం ఎద్దులు హెవీగా చేరండి ఈ వారము?
పండుగ.
ఈ ఏం పండుగ? బక్రీద్ పండుగకి. ఓకే, ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఏం రేట్ చెప్తున్నారా?
ఒక లక్ష ఇరవై వేలు.
ఒక లక్ష ఇరవై వేలు. ఏం పండుగ ఎద్దా? పండుగ ఎద్దా ఇది? ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. సింగల్ ఎద్దు, పండుగ ఎద్దు అని చెప్తున్నారు. భారీగా ఉంది హైటు అంతా. ఓ ఇక్కడ చూడొచ్చు, ఒకటి లేస్తుంది. ఉట్రే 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 అని లేపిస్తున్నారు. అయ్యో ఆహాహా, భారీ ఎద్దు. అన్న ఏం చెప్తారు ఇది?
ఐదు లక్షలు చెప్తాను.
ఐదు లక్షలు. ఐదు లక్షలు చెప్తున్నారు ఎద్దు. నాకు కొంచెం అట్లా అది అది ముందర ఇంకా పడదు. ఐదు లక్షల రూపాయలు ఎద్దు.
ఐదు లక్షలు.
ఆరు పళ్ళు హెచ్ఎఫ్ అని చెప్తున్నారు. భారీ ఎద్దు ఇది. లేకపోతే రాజమండ్రిని ఇంకా తీసుకుని వచ్చారంట.
Mohan Crazy
అన్న ఏం చెప్తారు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఇది రెండు జ ఇది ఒక జత, ఇది ఒక జత వచ్చి ఒకటి ఇరవై ఐదు చెప్తున్నారు ఎద్దులు. పళ్ళు ఏమున్నాయి ఇవి?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. అవి
అదేను ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. అవేం చెప్తారనా?
అది లక్ష.
ఒక లక్ష లక్ష చెప్తున్నారు అంట. ఇబ్బంది ఎద్దు. మీరు యాడ్ ఇంకా తెస్తారు? మీరు మేపిన తెచ్చినదా?
బంగారు పెట్టిన బంగారు పెట్ట
బంగారుపేట ఇంకా లేకపోతే బంగారుపేట ఇంకా వేసుకొని వచ్చినారంట. ఏం చెప్తున్నారు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు. సరే బ్రో, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. మంచి మంచి ఎద్దులు అయితే వచ్చాయి. బక్రీద్ వరకు ఇట్లా చేరుతాయి అని చెప్తున్నారు ఎద్దులు. ఎద్దుల పర్సలా ఉంది ఇక్కడ, ఫుల్ ఎద్దులు.
రెండు పళ్ళు.
ఇది రెండు పళ్ళ? రెండు పళ్ళ, నాలుగు నాలుగు పళ్ళు.
నాలుగు నాలుగు
ఇక్కడ హెచ్ఎఫ్ ఎద్దు అయితే ఒకటి ఉంది, జెర్సీ ఎద్దు. నా ఏం రేట్ చెప్తున్నారు? నా
రెండు మూడు వెళ్తాయి.
ಒಂದು మూవత్తు, ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు హెచ్ఎఫ్. నా పళ్ళు ఏముంది? ఆరు పళ్ళు. ఆరు పళ్ళు, భారీ సైజు ఉంది ఎద్దు. ఆహా, హెచ్ఎఫ్ ఎద్దులు. ఎద్దులు అయితే ఎద్దుల పరసలా ఉంది. ఇక్కడైతే ఉన్నాయి హెవీ ఎద్దులు. అన్న ఏం రేట్ చెప్తారు ఇవి?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై చెప్తా ఉన్నారు. ఫుల్ హైట్ అయితే ఉన్నాయి, ఒక ఆరు అడుగులు ఉన్నాయి ఇవి. ఒకటి ముప్పై చెప్తున్నారు. నా పళ్ళు ఏమున్నాయినా?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు. నాలుగు పళ్ళు. నా పర్వాలేదు వ్యాపారాలు కనా? పర్వాలేదు పర్వాలేదు అని చెప్తున్నారు. ఇంకా మంచి మంచి ఎద్దులు అయితే ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తారనా?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఒకటి ముప్పై చెప్తున్నారు ఇవి. నా పళ్ళు ఏమున్నాయినా?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు. నాలుగు పళ్ళు ఎద్దులు చూడొచ్చు. ఇది బక్రీద్ వరకు ఇట్లే జరుగుతుందన్న, ఇంకా బక్రీద్ వరకు ఇట్లే ఉంటుంది అని చెప్తున్నారు. ఇక్కడ ఒక జెర్సీ ఎద్దు అయితే ఉంది, బాగా హెవీ సైజ్ అయితే ఉంది జెర్సీ ఎద్దు. అన్న ఏం రేట్ చెప్తారు? తొంభై ఐదు. తొంభై ఐదు వేలు చెప్తున్నారు జెర్సీ ఎద్దు. అన్న పళ్ళు ఏముందా?
నాలుగు పళ్ళ.
నాలుగు పళ్ళు. ఒకటి బాగా తొంభై ఐదు, రెండు జతనా?
ఒకటి తొంభై ఐదు.
ఒకటి తొంభై ఐదు. రెండు అయితే
రెండు అయితే ఒకటి డెబ్బై.
ఒకటి డెబ్బై. ఈ రెండు జతే కదా, ఒకటి డెబ్బై చెప్తున్నారు. మీరు మేపిండేది కొనుక్కొని వచ్చినదేనా?
మేపిండే.
మేపిండేది బాగా మేపిండారనా? హెవీ ఎద్దులు బాగైతే ఉన్నాయి చూడండి, దాన్ని కూడా తిప్పుతున్నారు. ఇది జత.
సింగిల్ సింగిల్ అయితే అది డెబ్బై చెప్తాము, ఇది లక్ష చెప్తాము.
అంటే వాళ్ళు సపరేట్, మీరు సపరేటా?
అంతా ఒకటే, నాలుగు ఉండింది, అమ్మేస్తాం రెండు.
అంతా ఒకటే. ఆహాహా. నాలుగు ఉండింది, రెండు అమ్మే అన్నారు అని చెప్తా ఉన్నారు. సరే అన్న.
ఓకే.
ఎద్దులు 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 పరుస మాదిరి ఉంది. సింగిల్ ఎద్దు భారీగా రెండు పగ్గాలతో వేసి పట్టుకున్నారు. మళ్ళీ ఎద్దు. ఏం బ్రో పండుగ ఎద్దా? ఏం రేట్ చెప్తా ఉన్నారు
తెలుసు.
అన్న? ఏం రేట్ చెప్తా ఉన్నారన్నా?
నాకు కాదు,
నేను చెప్పినా
ఒకటి ఇరవై చెప్తాను అదే.
ఒకటి ఇరవయ్యా?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై చెప్తా ఉన్నారు. ఇదేం పండుగ ఎద్దా? పండుగ ఎద్దా?
పండగ.
పండుగ ఎద్దు ఒకటి ఇరవై చెప్తా ఉన్నారు. సైజ్ అయితే హెవీగా ఉంది. పళ్ళు ఏముండదునా? పళ్ళు ఆరు.
ఆరు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.